యాంకర్ ప్రశ్నకు సీమరాజా గారి సమాధానం ఒక్కసారి మీరే వినండి.
వైసీపీ పరిస్థితి ఏంది భవిష్యత్తులో?
ఏమే బ్రహ్మాండంగా ఉన్నది కదా. మొన్న కూడా వర్క్షాప్ పెట్టినాము. మా పార్టీలో మేము ఏ విధంగా ముందుకు పోవాలనేది దిశానిర్దేశం చేసినాడన్నా. తప్పకుండా రాబోయే రోజుల్లో మేము అధికారంలోకి అయితే వచ్చాం. కొద్దిగా టైం పడుతుంది.
ఎప్పుడు వస్తారు అధికారంలోకి?
ముప్పై తొమ్మిదిలో నలభై తొమ్మిదిలో వచ్చాం బా, నీకెందుకో?
ముప్పై తొమ్మిది నలభై తొమ్మిది
ఎప్పుడో ఒకసారి వచ్చాం లేబ్బా.
ఓకే ఓకే
పదకొండు స్థానాలు పడినాము, ఇంకేం లేదు పైకి లేచాం, లేపుతా నేను, నేనున్నా కదా.
రారా పైకి లేవలే లేపుతా పదకొండు సున్నా తీసుకుని.
అరే అరే నేను ఖచ్చితంగా లేపుతా, నేను లేపేదానికే ఉండేది.
ఖచ్చితంగా సీమరాజా గారు గుర్తుపెట్టుకో, ఖచ్చితంగా మా వైఎస్ఆర్సిపి కార్యకర్తలు నిన్ను వదిలిపెట్టర్రా, ఖచ్చితంగా వదిలిపెట్టరు నిన్ను. ఏమంటావు నువ్వు? కామెడీ పంచులేస్తావా? రెండు వేల ముప్పై తొమ్మిదిలోనో నలభై తొమ్మిదిలోనో అవుతాడులబ్బా, గుర్తుపెట్టుకో, సీమరాజాగా గుర్తుపెట్టుకో. రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతా ఉన్నారు. మేము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అంతా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆంధ్రాలో ఉండి, మా ఇళ్లల్లో ఉండి మేము వీడియోలు చేస్తా ఉన్నాం. ధైర్యంగా ప్రజల్లో ఉండి వీడియోలు చేస్తా ఉన్నాం. అదే దమ్ము ధైర్యం నీకుంటే, నువ్వు మగ పుట్టుక పుడితే రెండు వేల తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చినాక నువ్వు ఆంధ్రాలో ఉండు, నీ ఇంట్లో ఉండు, అప్పుడు ఒప్పుకుంటాం. అరే కామెడీ పంచులు వేస్తాడు, పార్టీ అధికారం ఎవరు మారుతాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా మెళ్ళ వేసుకొని ఇష్టానుసారంగా నువ్వు చెలరైపోతా ఉన్నావు కదా, నీ సంగతి ఖచ్చితంగా తేలుస్తాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే నిన్ను వదిలే ప్రసక్తే లేదు, గుర్తుపెట్టుకో. జై హింద్, జై జగన్.